హాయ్ అండి, welcome to our channel. So ఈరోజు మన వీడియోలో ఇంటి గుమ్మాలకి మామిడి తోరణాలు ఎందుకు కడతారు అనేది తెలుసుకుందాం. సో ఇది కొంతమంది తెలిసే ఉంటుంది. సో తెలియని వారి కోసం, తెలియని వారు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. మన హిందూ సంప్రదాయంలో పండగలు, శుభకార్యాలు జరుపుకునేటప్పుడు ఇంటికి తోరణాలు అనేది అందరం కడతాం. సో అది వచ్చేసి మన ఆనవాయితీ. ఏదైనా ఒక శుభకార్యం ప్రారంభించామంటే చాలు, వెంటనే గుమ్మానికి తోరణాలు కట్టేస్తాం. ఆ తోరణాలు కట్టడానికి ఎక్కువగా ఉపయోగించేది మామిడి ఆకులు మాత్రమే కాకుండా పువ్వులు కూడా ఉపయోగిస్తాం. అలాగే మామిడి ఆకులు లేకుండా ఏ శుభకార్యం కూడా జరగదు. మన ఏ పండగలు కానివ్వండి, పూజలు, పునస్కారాలు ఏవైనా మామిడి ఆకులు లేనిది మనం ఎక్కువగా చేయలేం. సో కంపల్సరీగా మామిడి ఆకులు అయితే అవసరం. అయితే అసలు ఈ మామిడి ఆకులు ఎందుకు అంత అవసరం, అసలు ఇంటికి తోరణాలు ఎందుకు కట్టాలి, వాటిని కడితే ఏం ప్రయోజనం అని కొంతమందికి అయితే డౌట్ అయితే వస్తూ ఉంటుంది. సో నాకైతే వచ్చింది. సో అందుకే నేను తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? అండ్ ప్రతి శుభకార్యంలోనూ మామిడి ఆకులను ఎందుకు ఉపయోగిస్తామనే ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. మామిడి ఆకుల గురించి రామాయణ, మహాభారత గ్రంథాల్లో కూడా ప్రముఖంగా ప్రస్తావించారు. ప్రతి శుభకార్యంలోనూ మంగళ తోరణాలు కట్టడానికి మామిడి ఆకులను తప్పనిసరిగా ఉపయోగిస్తాం. ఎందుకంటే మామిడి ఆకు ప్రేమకు, సంపద, సంతానాభివృద్ధికి సంకేతం. ఎందుకంటే మామిడి ప్రేమకు, సంపద, సంతానానికి సంకేతం. అందుకే పూజకు ముందు ఉంచే కలశంలో కూడా తప్పనిసరిగా మామిడి ఆకులను ఉపయోగిస్తాం. మామిడి ఆకుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అందువల్ల ఆ ఆకులతో గుమ్మానికి తోరణం కడితే ఇంటిలోకి ధనం చేరి ఆ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. ఇంటి ప్రధాన గుమ్మానికి మామిడి తోరణం కడితే ఏమైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే ఇంటిలో నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చి అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లో ఏమైనా దుష్టశక్తులు ఉంటే పోతాయి. అలాగే దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ తోరణాలు ఇంట్లో కట్టితే నిద్రలేమిని పోగొడుతుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కడితే ఇంట్లో ఉండే గాలి శుభ్రం అవుతుందట. ఇంట్లో ఉండే ఆక్సిజన్ శాతం పెరిగి స్వచ్ఛమైన గాలి మనకు లభిస్తుంది. తద్వారా చక్కని ఆరోగ్యం అనేది మనకు లభిస్తుంది.